హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఉదయాన్నే లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజ అయితే చేసుకున్నాను. ఈ పూజ ఇదే లాస్ట్ అనుకుందాం ఇంట్లోన, ఎందుకంటే ఇక నుంచి ఇంట్లో అయితే మేము ఉండట్లేదు. ట్రాన్స్ఫర్ అయితే వచ్చింది. నెక్స్ట్ మేము హాలిడేస్కి ఊరైతే వెళ్ళిపోతున్నాము. సో అందుకే పూజ అయితే ప్రశాంతంగా చేసుకున్నాను. అండ్ కొన్ని ఫ్రూట్స్ ఉంటే వాటితో అయితే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కింద జ్యూస్ అయితే చేసి ఇచ్చాను. నిన్న నైవేద్యంగా పెట్టిన ఫ్రూట్స్ కూడా ఉండేవి. ఇవన్నీ కలిపి జ్యూస్ అయితే చేసి చెరొక గ్లాస్ అయితే తాగేసామన్నమాట. ఇది చాలా హెల్దీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీటితో మనము ఐస్ క్రీమ్స్ కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. పిల్లలకి జ్యూస్ చేసి చెరో గ్లాస్ అయితే ఇచ్చాను. మా హస్బెండ్కి కూడా ఒక గ్లాస్ ఇచ్చాను. ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ ఏమీ ప్రిపేర్ చేయలేదు. పిల్లల కోసము కొంచెం పెరుగన్నము, దొండకాయ కర్రీ అయితే కుక్ చేశాను అనమాట. అదైతే తినేశారు. పిల్లలకి స్కూల్ లేదు కదా, ఇంకా మా హస్బెండ్కి లంచ్ బాక్స్ కోసము కొంచెము veg pulao and chicken curry చేస్తున్నాను అనమాట. ఇవి ఉడికేలోపు మిడిల్ మిడిల్లో కొంచెం స్టిచ్చింగ్కి blouses ఉన్నాయి, అవి కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ రోజుతో లాస్ట్ కదా, ఇంకా ఊరు వెళ్ళిపోతే అన్నీ ప్యాకింగ్ చేసేయాల్సి వస్తుంది. అత్తయ్య కొన్ని blouses ఇచ్చారు, అవి అయితే స్టిచ్చింగ్ కటింగ్ చేశాను కానీ ఇంకా స్టిచ్చింగ్ చేయలేదు. ఈ రోజుతో అయితే అవి కంప్లీట్ చేద్దామని అనుకుంటున్నాను. త్వరగా అయితే కుకింగ్ చేసి ఆయనకి లంచ్ బాక్స్ పెట్టి ఆయన వెళ్ళిపోతే ఇంకా ప్రశాంతంగా అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అనుకున్నాము. అండ్ ఆల్మోస్ట్ కర్రీ అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడైతే లంచ్ బాక్స్ కూడా పెట్టేశాను. ఉదయం కుక్ చేసిన దొండకాయ కర్రీ కొంచెం ఉంది. ఈరోజు ఫిష్ కూడా వచ్చిందండి. కొంచెము ఆవిడకి అమౌంట్ ఇవ్వాలన్నమాట. సో అమౌంట్ ఇచ్చేటప్పుడు తన దగ్గర చేంజ్ లేకపోతే ఒక ఫిష్ అయితే ఇచ్చారు. అవి ఒక 5 పీసెస్ అలా అయ్యాయి. దాన్ని కూడా కర్రీ ప్రిపేర్ చేశాను. ఈ కర్రీ అయితే నైట్కి సరిపోతుంది. అవైతే మళ్ళీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి మళ్ళీ మర్చిపోతే ఇంకా ఇబ్బంది అయిపోద్దని కుక్ చేశాను అనమాట. అది కూడా టమాటా వేసి. అండ్ ఆయనకి కొంచెం పెరుగన్నం, chicken curry and veg pulao అయితే లంచ్ బాక్స్లోకి పెట్టేసాను అనమాట. ఆయన కూడా ఇంకా లంచ్ బాక్స్ తీసుకొని వెళ్ళిపోయారు. ఆకుకూరలు తీసుకొచ్చారని చెప్పాను కదా, సో ఈ ఆకుకూరలన్నీ క్లీన్ చేసుకొని ప్యాకింగ్ చేసాను. అవి అయితే ఊరు తీసుకొని వెళ్ళిపోతాను, మళ్ళీ మర్చిపోతానేమో అని అన్నీ కూడా ప్యాకింగ్ చేస్తాను అనమాట. టైం అన్నీ అయ్యేసరికి 10:30 అలా అవుతుంది. ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా ఆయన వెళ్ళాక పిల్లలు కూడా చాలా డల్ అయిపోయారండి. ఆయన ఉన్నంత వరకు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు, చాలా చలాకీగా. మా ఖుషి చూడండి చాలా డల్ అయిపోయింది. కాసేపు అయితే ఏడ్చింది. అలా చాక్లెట్ ఇస్తే అలా కూర్చున్నారనమాట, టీవీ చూస్తున్నారు. ఇంకా నా స్టిచ్చింగ్ ప్రాసెస్ అయితే ఇలా ఉంది.
హాఫ్ ఆఫ్ the blouses అయితే కటింగ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేశాను. మిగతావి ఇంకా ఉన్నాయి. మా అమ్మకు కూడా ఒక బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయాలి. ఇవన్నీ కూడా అత్తయ్య బ్లౌజెసే, ఒకే సైజ్ కాబట్టి నేను ముందుగానే అన్ని బ్లౌజెస్ సేమ్ సైజ్ కాబట్టి కట్ చేసుకొని పెట్టుకున్నా. అలా అయితే త్వరగా స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోద్ది అనమాట. నేను రీసెంట్గానే ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది నేర్చుకున్నా. అండ్ అత్తయ్య అయితే ఒక 20 బ్లౌజెస్లా ఇచ్చారు. అవన్నీ కూడా ఇంటి దగ్గర కుట్టి ఆమెకైతే పంపిస్తున్నాను అనమాట. ఇవి లాస్ట్ బ్లౌజెస్, ఇంకో 5 ఉండిపోయాయి. అవి కూడా కటింగ్ ముందే అయిపోయింది. ఒక సేమ్ సైజ్ కదా, సో కటింగ్ అయితే ముందే చేసాను. ఇవైతే స్టిచ్చింగ్ చేసి ఆమెకి ఇచ్చేస్తే ఇంకా ఆమె కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. సో ఇది కంప్లీట్ అయ్యాక ఆమెకైతే ఇచ్చేస్తా. ఇంక ఊరు వెళ్ళిపోతాం కదా, ప్యాకింగ్ కూడా ఉంది, తర్వాత వీలు కుదరదని బ్లౌజ్ అయితే కుట్టేస్తున్నాను. మా పాప చూడండి, నేను వీడియో తీస్తుంటే ఫోన్ దగ్గరికి వెళ్ళి ఎలా చేస్తుందో, అస్సలు అక్కడి నుంచి కదలలేదు, చాలా అల్లరి. ఎలా చేస్తుందో చూడండి. తర్వాత తను కొంచెం అల్లరి చేసింది. తర్వాత అయితే ఆడుకోవడానికి వెళ్ళిపోయింది అనమాట వాళ్ళ అన్నయ్యతో. నేనైతే ఇంకా స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్న వారైతే ప్లీజ్ మరిన్ని వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఫర్దర్గా ఏమైనా వీడియోస్ పోస్ట్ చేస్తే మీకైతే నోటిఫికేషన్స్ వస్తాయి. నేను రీసెంట్గానే నేర్చుకున్నా, అంత చక్కగా రాదు కానీ పర్లేదండి, ఇంకా మా అత్తయ్య కోసమే కదా, సో అలా కుట్టేస్తున్నాను. ఇక్కడ ఈ రెడ్ కలర్ బ్లౌజ్కి కటింగ్ చేసినప్పుడు కొంచెం పీస్ అయితే సరిపోలేదు, సో దాన్ని అయితే అలా అడ్జస్ట్ చేశాను. వేరే క్లాత్ తీసుకొని షేప్ బెల్ట్ అయితే వేసాను అనమాట. అది లోన్ ఉండిపోద్ది కదా, ఇంకా బయటికి కనిపించదు, సో అందుకోసమే అలా చేశాను. మిగతా బ్లౌజెస్ అన్నిటికీ సరిపోయింది. ఇది కొంచెం 80 సెంటీమీటర్స్లో ఉంది, సో దానికైతే సరిపోలేదు. ఓవరాల్ ఈ బ్లౌజ్ కూడా అయిపోయింది. మొత్తం స్టిచ్చింగ్ అయితే చేస్తాను. మేడం అయితే చాలా చక్కగా నీట్గా చెప్పేవారు. నేను వెళ్ళలేకపోయాను అనమాట. 1 మంతే వెళ్ళాను, తర్వాత నాకు కుదరలేదు. ఇంకో 1 మంత్ వెళ్ళుంటే నీట్గా అన్నీ నేర్చుకునేదాన్ని. మా హస్బెండ్కి హెల్త్ బాగోకపోవడం వల్ల 1 మంత్ వెళ్ళలేదు. తర్వాత మిడిల్ మిడిల్లో ఇంకా క్యాంప్స్ ఎక్కువైపోయి, తెలుసు కదా మా హస్బెండ్ సంగతి, ఇంకా హాలిడేస్ ఇస్తే చాలు ఊరు తీసుకొచ్చేవారు. మిడిల్లో కూడా చాలా లీవ్స్ అయిపోవడం వల్ల నేనైతే సరిగ్గా నేర్చుకోలేకపోయాను. తర్వాత పోనీ హాలిడేస్లో అయినా నేర్చుకుందాము అంటే హాలిడేస్ ఇచ్చిన వెంటనే ఇప్పుడైతే ఊరు పంపించేస్తున్నారు. ఇంకా అమౌంట్ కట్టి వేస్ట్ కదా, 1 మంత్కి 1000 రూపీసే తీసుకుంటున్నారు మేడం. అయితే 3 మంత్స్ నేర్చుకుంటే చాలా ఈజీగా క్విక్గా అన్నీ నేర్చుకోవచ్చు అనుకున్నా. బట్ నేనైతే కరెక్ట్గా 1 మంత్ కూడా వెళ్ళలేదు, కుదరలేదు. ఇక్కడ కన్వీనియంట్గా అయినట్టు ఇంక వేరే ప్లేస్లో నేర్చుకోలేమేమో అనుకుంటున్నాను నేనైతే, వెళ్ళుంటే బాగుండేది అని.
చాలా బాధ అనిపిస్తుంది అనమాట. ఇంకా పర్లేదు కొంచెం నేర్చుకున్నాం కదా అనే సాటిస్ఫాక్షన్తో వెళ్ళిపోవాలి. తెలుసు కదా అండి, మా హస్బెండ్ ఇంకా ఆయన మాట ఒకటి ఫిక్స్ అవుతారు, ఇంకా అదే నిర్ణయం అనమాట. నేను ఇంకా దానికి ఎదురు చెప్పలేను. ఆయన ఏమంటే అదే ఇంకా ఊరు వెళ్ళమన్నారు కదా సరే అనేసి ఇంకా అన్నీ స్టిచ్చింగ్ చేసుకొని ఇంకా ఊరైతే బయలుదేరాలి. వీటికి అన్నిటికీ కూడా ఫినిషింగ్ అయితే ఊర్లో ఇచ్చుకుంటాను. ఊరు వెళ్ళాక ఇంకా వర్క్స్ ఏమైనా ఉంటే అవి కంప్లీట్ చేసి ఖాళీ టైంలో ఇవి కంప్లీట్ చేసుకోవచ్చు. అందుకే ఇవైతే ఫాస్ట్గా స్టిచ్ చేస్తాను అనమాట. మొత్తం ఒక 5 బ్లౌజెస్ అయితే స్టిచ్ చేశాను. మా అమ్మగారికి కూడా ఒక బ్లౌజ్ అయితే స్టిచ్ చేయాలి. ఈ రెండు మా తోటికోడలు ఒక్క బ్లౌజ్ ఇచ్చారనమాట, కొంచెం స్టిచ్ చేయమని. దానికి ఎమ్ అని రాశాను. అత్తయ్యది కూడా సేమ్ కలర్ బ్లౌజ్ ఉండేది, సో తన పేరు మీనా అనమాట. సో దానికి ఎమ్ అని రాశాను. అండ్ మిగతావన్నీ కూడా అత్తయ్యవి. ఇవన్నీ కూడా ఊరెళ్ళి తీసుకొని వెళ్ళిపోతాను అనమాట. అమ్మకు కూడా వేరే బ్లౌజ్ కటింగ్ ఇప్పుడైతే చెయ్యాలి, టైం ఉంది కదా. తనకు కూడా ఒక బ్లౌజ్ కటింగ్ చేసి స్టిచ్ చేసి ఇస్తాను. కరెక్ట్గా సరిపోతే మా అమ్మ బ్లౌజెస్ అన్నీ తీసుకొని వెళ్ళి ఎక్కడికి ట్రాన్స్ఫర్ అయితే అక్కడికి వెళ్ళి ఇంకా స్టిచ్చింగ్ చేసి కొరియర్ చేద్దాం అనుకుంటున్నాను. ఓవరాల్గా బ్లౌజెస్ అయితే ఇవ్వండి. టైలరింగ్ అనేది అందరికీ ఈజీ అండ్ చాలా క్విక్గా నేర్చుకోవచ్చు. అంటే అవగాహన ఉంటే, ఇంట్రెస్ట్ ఉంటే త్వరగా నేర్చుకోవచ్చు. హౌస్ వైఫ్స్కి అదే హోమ్ మేకర్స్కి టైలరింగ్ is the best అండి. ఇంట్లో అలా ఖాళీగా కూర్చునే బదులు మనం టైలరింగ్ నేర్చుకుంటే ఈవెన్ మన బట్టలైనా మనం స్టిచ్ చేసుకోవచ్చు. అండ్ మనకు కూడా కొంచెం ఫ్రీగా ఉంటుంది. అమ్మది కూడా ఒక బ్లౌజ్ కట్ చేసి ఉంచానన్నమాట. దీన్ని కూడా స్టిచ్చింగ్ అయితే ఈరోజు చేసేస్తాను, టైం ఉంది కదా. సో స్టిచ్చింగ్ కంప్లీట్ చేశాక ఇంకా మమ్మీకి కూడా ఒక బ్లౌజ్ చక్కగా సెట్ అయితే తన బ్లౌజెస్ అయితే తీసుకువెళ్ళి స్టిచ్చింగ్ చేస్తా. ఈ మెటీరియల్ ఈరోజే వచ్చింది, మీషోలో తీసుకున్నాను. అండ్ ఇవైతే ఫ్రాక్స్కి బాగుంటుందని తీసుకున్నాను అనమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, లింక్ అయితే తప్పకుండా షేర్ చేస్తాను. ఈ క్లాత్ అయితే చాలా బాగుంది, 5 మీటర్స్ వచ్చింది అండ్ 250 రూపీస్ అయ్యిందనమాట. 2 టాప్స్కి ఒక ఫ్రాక్కి అయితే సెట్ అవుతుంది. ఫ్రాక్ అంటే మనకు కాదు, చిన్నపిల్లలకు ఒక ఫ్రాక్ అవుతుంది, మనకైతే ఒక 2 టాప్స్ అవుతాయి నార్మల్వి. లేదంటే మనకి మన పిల్లలకి ఒక్కొక్క ఫ్రాక్ అయితే అవుతుంది అనమాట. సో ఫ్రాక్స్ కోసమే నేనైతే మెటీరియల్ తీసుకున్నా, బట్ ఇప్పుడైతే కుదరదు అనమాట. తర్వాత నేనైతే స్టిచ్చింగ్ చేస్తాను. అండ్ దీనికైతే గ్రీన్ కలర్ థ్రెడ్ కావాలి కదా, ఇదైతే బాబిన్లోకి పెట్టుకుంటున్నాను అనమాట థ్రెడ్ అనేది. మాకు ట్రాన్స్ఫర్ అయితే ఎక్కడికి వస్తుందో తెలియదు కానీ చాలా తిప్పలు పడాల్సి వస్తుందండి.
అన్ని వస్తువులు కూడా మళ్ళీ వేరే ప్లేస్కి, వేరే స్టేట్కి తీసుకుని వెళ్ళాలి. ఏవి తీసుకువెళ్ళకపోయినా మళ్ళీ అక్కడ మనకి కంఫర్ట్గా, కన్వీనియంట్గా ఉండదు. అలా అని ఏమి తీసుకొని వెళ్ళకుండా ఉండలేము. ఇప్పుడు అన్నీ కూడా మళ్ళీ అదర్ స్టేట్ నుంచి ఇక్కడికి తీసుకొచ్చాము. మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ అదర్ స్టేట్కి అయితే తీసుకొని వెళ్ళాలి. చాలా ఇబ్బంది అయిపోతుంది ఈ ట్రాన్స్ఫర్స్ వల్ల. ఎవ్రీ 3 ఇయర్స్కి ఒకసారి మాకైతే ట్రాన్స్ఫర్ ఉంటూ ఉంటుంది అనమాట. వేరే వేరే స్టేట్స్కి తిరుగుతూ ఉండాలి. పిల్లల స్టడీస్ కూడా చాలా వరకు డిస్టర్బ్ అవుతూ ఉంటాయి. అలా అని పిల్లల్ని ఎక్కడ విడిచిపెట్టి ఉండలేము. మేము కూడా సింగిల్గా హస్బెండ్ని విడిచిపెట్టి ఎందంట మేము ఉండి ఆయన అక్కడ ఉండి అలా ఏం బాగోదు కదా. తనకు కూడా ఇంకా కుకింగ్కి గట్రా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. సో అందుకోసమే ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. చూడాలి, ఇంకా 1 ఇయర్ ఇక్కడ ఉంటే బాగుండేది అని అనుకుంటున్నాము. ఏమవుతుందో. ఇంకా బాబిన్లోకి అయితే థ్రెడ్ ఎక్కించాను. అమ్మ బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ అయితే చేస్తాను. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నారైతే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. త్వరలోనే నేను ఈ ఛానల్లో స్టిచ్చింగ్ వీడియోస్, మగ్గం వర్క్ వీడియోస్ కూడా పోస్ట్ చేయాలనేసి అనుకుంటున్నాను. అమ్మ బ్లౌజ్ అయితే స్టిచ్ చేయడానికి నాకు ఒక 1 అవర్ అలా పట్టింది. ఓవరాల్గా ఇది కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. దీనికి ఇంకా చేతి పని చేయాలి. సో అది కూడా కంప్లీట్ చేస్తా ఇంటికి వెళ్ళి. Thank you for watching అండి. వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ బ్లౌజ్ అమ్మకి కరెక్ట్గా సెట్ అయితే మిగతా బ్లౌజెస్ అన్నీ కట్ చేసుకొని తీసుకొని వెళ్ళి అమ్మకైతే కొరియర్ చేయాలనుకుంటున్నాను. ఓవరాల్గా ఈ బ్లౌజ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఊరైతే బయలుదేరుతామన్నమాట. ఇంతటితో ఈ వీడియో సమాప్తం. Thank you for watching. Bye bye.